నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public Authority for Civil Information Kuwait లో బతాకాలో తమ యొక్క చిరునామాలను, అడ్రస్లను అప్డేట్ చేసుకొని కువైటీ ప్రజల బతాకాలను తొలగిస్తూ ఉన్న ప్రక్రియ కొనసాగుతూ ఉన్నట్లు ప్రకటించింది. వివరాలేకి వెళితే Public Authority for Civil Information residential అడ్రస్సులను తొలగించే ప్రక్రియను కొనసాగించింది. ఇటీవల కాలంలో రెండు వందల అరవై తొమ్మిది మంది వ్యక్తుల చిరునామాలను తొలగించినట్లు అథారిటీ వెల్లడించింది. అలాగే ఈ యొక్క చర్య భవన యజమాని డిక్లరేషన్ లేదా ప్రశ్నార్థకమైన భవనం కూల్చివేత పైన ఆధారపడి ఉంటుంది. మనం ఉంటున్న భవనం కూల్చివేస్తే మనం ఇతర చోట నివాసం ఉంటూ ఉంటే ఆ యొక్క అడ్రస్ను అప్డేట్ చేయాలి. లేకపోతే మీ యొక్క యజమాని నుంచి మీరైతే రెంటల్ అగ్రిమెంట్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. అలా సమర్పించకుండా ఉంటే మీ యొక్క బతాకాలను రద్దు చేస్తామని చెప్పి Public Authority for Civil Information అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క Public Authority for Civil Information జరిమానాలను నివారించడానికి, బతాకాలను రద్దు చేయడానికి నివారించడానికి కంపల్సరిగా ప్రకటించిన తేదీ నుంచి ముప్పై రోజులలోపు సహాయక పత్రాలను సమర్పించాలని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై నాటి చట్టం నెంబర్ ముప్పై రెండులోని ఆర్టికల్ ముప్పై మూడు ప్రకారం వంద దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి అధికారులు తెలిపారు. రోజు రోజుకు కువైట్ లో ఎవరైతే తమ యొక్క అడ్రస్ ను అప్డేట్ చేయని ప్రవాసులు గాని కువైటీ పౌరులు ఉన్నారో వాళ్ళ యొక్క బతాకాలను ఉపసంహరించుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి ఈ యొక్క విషయంలో భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.